హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో అందరూ అడుగుతున్నారు కదా, అక్క మీరు హైదరాబాద్లో ఉన్నారా, ఎక్కడున్నారు అనేసి. సో మేము ఉండేదేమో రాజస్థాన్లో జోధ్పూర్లో అండి ఉండేది. సో ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలాగా జరుగుతూ ఉంటుంది. సో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు నచ్చింది అని అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే లేదు. సో వీడియోనైతే ఇంక ఈరోజైతే కంటిన్యూ చేస్తాను. అంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో మార్నింగ్ లేగానే ఈరోజు నేను లేసానో లేదో మా చిట్టి తల్లి నాకన్నా ఫస్ట్గా లేసింది. ఇంకా బాగా తనకి దగ్గు జలుబు అలాగా పట్టిందనమాట. అమ్మ గొంతంతా నొప్పి తీస్తుందమ్మా అనేసి లేసింది. సర్లే అనేసి మొహం కడుక్కో బ్రష్ చేసుకొని రాపోమ్మా, పాలు బ్రెడ్ ఇస్తాను అని అంటే ఇంకా ఫేస్ వాష్ చేసుకొని వచ్చింది. మేము ఉండేది రాజస్థాన్లో కదండి, బాగా చలి ఎక్కువగా ఉంటుంది. ఈ నెల ఒక వారం నుంచి స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మన సైడ్ చలి ఎలా ఉంటుందంటే మార్నింగ్ ఒకవేళ 7, 7:30 మహా అంటే 8 వరకు ఒకవేళ స్వెటర్ వేసుకుంటామేమో మనము, అలా ఉంటుంది కదా. ఈవినింగ్ ఇంకా 6 అలా అయితే స్వెటర్స్ వేసుకుంటాము. కానీ ఇక్కడ అలా కాదండి, పొద్దస్తమాను స్వెటర్లతోనే ఉండాలి. ఇంకా అప్పుడు పిల్లలకు కూడా వింటర్వి స్కూల్ టైమింగ్ కూడా చేంజ్ చేస్తారనమాట. మామూలుగా అయితే మా బుడ్డిగాడికి అని మా పాపకు కానీ 9 గంటలకి పావుతక్కువ అంటే 8:45కి బస్సు వస్తే 9కి స్కూల్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు టైం అనేది పొడిగించారు, 9:30 స్కూల్ అనమాట. సో అంటే ఇంకా చలి ఎంతగా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే నాకు కూడా ఈ డిఫరెన్స్ అనేది ఫస్ట్లో తెలిసేది కాదు. సో ఉండే కొద్దీ తెలుస్తుంది ఏదైనా కానీ మనం ఉండే ప్రాంతాన్ని బట్టి. చలి అని అనుకుంటే మన సైడే చలి చలి అని అంటాం కదా. సో అలా కాదు, మన ఆంధ్ర తెలంగాణలో అంటే సౌత్లో వదిలిపెట్టి మిగతా స్టేట్స్లలో చూస్తే చలి మాత్రం విపరీతంగా ఉంటుందండి, భరించలేము. సో అలాగనమాట. అందుకనే నేను ఇంక ఇప్పటి నుంచి నా బ్లాగ్స్లో ఎక్కడ చూసినా కానీ స్వెటర్స్తో ఉన్న వీడియోసే ఉంటాయి. సో అంత చలి ఎక్కువగా ఉంటుంది. సో పాలైతే కాంచేసి ఇంకా మార్నింగ్ మా వారికి అలాగే మా పాపకు కూడా ఇద్దరికైతే పాలైతే తీసుకొని ఇంకా బ్రెడ్ అయితే తీసుకెళ్తున్నాను, ఇద్దరిని కూర్చోపెట్టి తినిపించేద్దాం అనేసి. సో అండి ఇంకా ఈరోజైతే నా daily routine అయితే నడుస్తూ ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో చాలామంది అడుగుతున్నారు ఏంటంటే, అక్క ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారా, ఏంటి మీరు ఏం చేస్తున్నారు అది ఇది అనేసి అడుగుతున్నారు కదా. సో ఇప్పటికి కూడా మేము హ్యాపీగా ఉన్నామంటే 50-50 ఛాన్సెసే అని చెప్తాను నేను.
ఎందుకక్క అలాగా అని అనుకోవచ్చు మీరు. ఎందుకంటే మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి సో మేము హ్యాపీగానే ఉంటాం కూడా. సో మేము ఎప్పుడైతే ఇంటికి వెళ్తామో, మా వారు వాళ్ళ ఇంటికి వెళ్తారో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఎందుకంటే పేరెంట్స్ కదండి, పేరెంట్స్ మాట వినాలి. వాళ్ళు మంచి చెప్పినా వినాలి, చెడు చెప్పినా వినాలి. సో అందరి కొడుకుల్లాగానే మా వారు కూడా తల్లిదండ్రుల మాట వింటాడనమాట ఆ టైంలో. సో ఇంకా నాతో అయితే కాంటాక్ట్లో అప్పుడు చాలా తక్కువగా ఉంటాడు. ఫోన్ మాట్లాడడం కానీ అన్నీ అన్నీ తక్కువైపోతాయి అన్నమాట. సో ఇంకా అది ఒక 8 సంవత్సరాల నుంచి నాకున్న అలవాటు అయిపోయింది. అలవాటు కాదు, మనసుని ఇంకా అలాగా నేను స్ట్రాంగ్ చేసుకున్నాను. సో అట్లాగా మేము చెప్తున్నాను కదా, అందుకనే నేను 50-50 ఛాన్సెస్ అని చెప్పాను. సో ఇలాగా నేను ఎప్పుడైతే నా లైఫ్ స్టోరీ చెప్పుకుంటూ వచ్చానో, చాలామంది కూడా వాళ్ళ లైఫ్ స్టోరీ చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. కొంతమంది మాది love Marrige అయ్యిండి మేము ఎంతగా బాధపడుతుంటే, కొంతమంది అరేంజ్ Marrige అయ్యి, నేను చెప్పాను కదండి, love Marrige అయినా అరేంజ్ Marrige అయినా అమ్మాయిలకి కష్టాలైతే తప్పదు. అది చూడండి, పెద్దలు నిర్ణయించిన పెళ్ళిళ్ళైనా అలాగే ఉన్నాయి, వాళ్ళు అంటే ఎవరికంతా వాళ్ళు నిర్ణయించి చేసుకున్న పెళ్ళిళ్ళైనా అలాగే ఉన్నాయి. అమ్మాయికి ఎక్కడని కూడా సుఖమని లేదు. ఒకవేళ తల్లిదండ్రుల ఇంట్లో మంచిగా హ్యాపీగా ఉన్నారంటే వేరే చోట హ్యాపీగా ఉండలేరు. సో ఆ రకంగా అనమాట. చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు ఇప్పటికి కూడా, అక్క మా ప్రాబ్లం ఇదక్క అనేసి. సో ఎవరికో ఒకరికి చెప్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది కదా వినడానికి. మనము ఒకరు ఎవరైనా తమ బాధను చెప్పుకుంటున్నారంటే వాళ్ళ వెనుకలో ఎలా బాధపడ్డారనేది ఒకసారి పాజిటివ్గా ఆలోచించండి. అంతేగాని నీకే వచ్చిందా సమస్య, ఎవరికి రాలేదా అంటే, నీకు చెయ్యికి దెబ్బ తగిలితే నీకే నొప్పి తెలుస్తుంది కానీ ఎదుటోడికి నొప్పి తెలియదు. ఎందుకంటే ఆ నొప్పి వాడికి తగిలినోడికే తెలుస్తుంది. సో అలాగా ప్రాబ్లం ఎవరు ఫేస్ చేస్తారో వాళ్ళకే తెలుస్తుంది కానీ మిగతా వాళ్ళకి తెలియదు కదండి. సో కొన్ని కొన్ని విషయాలలో అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏ చెప్పుకుంటే ఏం వచ్చేది ఏం ఉండదు. కానీ అలా చెప్పుకుంటున్నారంటే మీరు ఒక ఫ్యామిలీ అనే కదా, మీరు మా ఇంటోళ్ళనే కదా మేము చెప్పుకునేది. దాన్ని కూడా నెగిటివ్గా కామెంట్స్ పెట్టుకుంటూ ఉండడం. సో ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టినప్పుడు కూడా చాలామంది అక్క నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకోవద్దండి అక్క, అలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి అనేసి అన్నారనమాట. ఇదేమన్నా సినిమా స్టోరీ అయితే కాదు కదండి, లైఫ్లో జరిగిన విషయమే చెప్తున్నాము. మనకి సినిమాలో చెప్తే పాపం యాక్టింగ్ చేసే వాళ్ళకి పైసలు ఇస్తారు, మాకేమిస్తారు, ఏమి ఇవ్వరు. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, ఒక్కసారి మ్యారేజ్ చేసుకోవాలన్నా, love Marrige చేసుకోవాలన్నా, Intercast marriage చేసుకోవాలన్నా ఒక్కసారి ఆలోచిస్తారని చెప్తున్నాము. ఎవరైనా కానీ చేతులు కాలిన తర్వాతనే ఆకులు పట్టుకుంటారు కదా. సో నేను చేతులు కాలక ముందే చెప్తున్నానన్నమాట.
ఇలా కాదండి, ఇలా ఉంటుంది అనేసి నేను ముందే చెప్తున్నాను. సో పెళ్లి చేసుకున్నాక భర్త కూడా మనకు అదే రకంగా సపోర్టు ఉంటాడా అంటే ఉండడు. అమ్మ నాన్నలు కదండి, అమ్మ నాన్నల మాట వినాలి కదా. పాపం పెళ్లి చేసుకునే ముందరైతే అప్పుడు అమ్మ నాన్నలు ఎవ్వరికీ గుర్తుకు రాదు. పెళ్ళి అయిన తర్వాతనే అమ్మ నాన్నలు గుర్తొస్తారు. చూసుకోవాలి, చెయ్యాలి, వాళ్ళ మాట వినాలి అనేసి. అమ్మ నాన్నలకి చెప్పే ధైర్యం లేకుంటే పెళ్లి చేసుకోకూడదండి. ఎందుకు నీ లైఫ్లోకి వచ్చిన అమ్మాయిని స్ట్రగుల్ చేయడము, నువ్వేమో హ్యాపీగా ఉంటావు, నీ ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వచ్చిన ఆడపిల్లనే మధ్యలో నలిగిపోయేదన్నమాట. సో ఈ రకంగా చాలామంది అమ్మాయిలు దేశంలో చాలామంది ఉన్నారు. మన సైడే కాదు, వేరే వేరే స్టేట్స్లో కూడా చూసినా కానీ ఇదే బాధలే, ఇవే విధానాలే ఉంటుంది. సో ఈరోజైతే నేను ఒక స్టోరీ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. నా స్టోరీ అయితే ఇంకా అది చెప్పలేంలేండి, ఇంకా అలాగే ఉంది అన్నమాట. సో అవి చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇంకా చాలా ఉన్నాయి, చెప్పాలని ఇంట్రెస్ట్ కూడా నాకు అనిపిస్తలేదు. ఏదో నా బాధ వరకు నేను చెప్పానే తప్ప ఇంకా ఏ పెద్దగా పొడిగించాలని నాకు ఇష్టం కూడా అనిపిస్తలేదు. సో అది అన్నమాట. సో ఇప్పుడైతే ఒక స్టోరీ గురించి మీకు చెప్తాను. ఇదేమో కల్పించిన స్టోరీ కాదండి, మా రిలేటివ్ వాళ్ళ ఊర్లో జరిగిన స్టోరీ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక అమ్మాయి క్రిస్టియను, అబ్బాయి ముస్లిము. సో అయితే ఒకే ఊర్లోనే ఉండేవాళ్ళు. ఒకే ఊర్లో ఉన్నప్పుడు ఎప్పుడు కలిగిందో ఏటో తెలియదు, ఎప్పుడు కలుగుతుందో కూడా తెలియదు కదా. సో కలిగింది. సో అమ్మాయికి ఎంగేజ్మెంట్ అవ్వబోతుందనమాట. ఇంకా రేపైతే మార్నింగ్ ఎంగేజ్మెంట్ అవుతుంది అనంగా ఆ అమ్మాయి కనిపించడం లేదనమాట. కనిపించకుండా ఉంటే తర్వాత వెతికినారు, వాళ్ళని వీళ్ళని అందరిని అడిగినారు, కనిపించలేదు పాప. ఏమైంది ఏమైంది అని. తర్వాత ఆ అబ్బాయి కూడా ఒకే ఊరే కదా, సో వాళ్ళ ఇంట్లో కూడా పిల్లోడు కనిపిస్తలేడు, ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్ ఉంది, అది ఇది అనేసి కొంచెం కొంచెంగా ఇంకా అట్లాగా తెలిసిపోయింది వీళ్ళిద్దరూ వెళ్ళిపోయారు అనేసి. సో వెళ్ళిపోయారు అంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరు అమ్మాయిలే అండి. సో పెద్ద పాప ఆల్రెడీ love Marrige చేసుకుందనమాట. సెకండ్ అమ్మాయి కూడా ఇప్పుడు ఆ అబ్బాయి అన్న అంటే కొంచెం వాళ్ళు అమ్మాయి వాళ్ళు క్రిస్టియన్ అని చెప్పాను కదా, అబ్బాయి వాళ్ళు హిందూస్ అనమాట. సో ఫస్ట్ అమ్మాయి చేసుకునేది, సెకండ్ అమ్మాయి వచ్చేసి ముస్లిము. సో ఇంకా అంటే తెలిసిపోయింది ఏంటంటే వాళ్ళ పాప లేదు వెళ్ళిపోయింది అనేసి అర్థమైంది. సో అలాగా కొన్ని సంవత్సరాలు అయితే గడిచిపోయినాయి. ఆ అబ్బాయి అమ్మాయి జాడ అయితే తెలియలేదు. లాస్ట్లో ఏమైందంటే ఇంకా అమ్మాయి ప్రెగ్నెంట్, ఒక బాబు కూడా డెలివరీ అయ్యింది. డెలివరీ అయిన తర్వాతకి ఆ అమ్మాయి ఆ అబ్బాయికి ఏమైందో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే వాళ్ళ పేరెంట్స్‌తో కాంటాక్ట్‌లోకి వచ్చేసినాడు. చెప్పాను కదండీ! ఎప్పుడైతే థర్డ్ పర్సన్ మన లైఫ్‌లో వస్తారో అప్పుడే మనకి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సొస్తుంది. సో, ఆ రకంగా పాపము ఆ అమ్మాయికి తెలియదు. ఆ అబ్బాయి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అసలు ఇంకా అమ్మాయి ఏటి ఎక్కడ పోయినాడు? వస్తాడు కదా! వస్తాడు కదా! అని ఎదురు చూస్తుంటే ఆ అబ్బాయి ఏమో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేసినారో ఏమో గానీ ఆ అబ్బాయి ఆ అమ్మాయి అంటే ఇంక ఇష్టం లేదన్నట్లుగా బిహేవ్ చేసినాడనమాట. ఇంక నాకు ఆ అమ్మాయి ఊరికొచ్చేసింది. అక్కడే ఉంటాడు కదా ఊర్లోనే అని ఊరికొచ్చింది. తీరా చూస్తే ఆ అబ్బాయి ఏమో నాకు ఆ అమ్మాయి వద్దంటే వద్దు అనేసి ఇంకా బాగా అపోజిట్ అయిపోయాడనమాట. పాపం ఆ అమ్మాయి ఏం చేయగలుగుతదండి? ఒక సైడేమో పేరెంట్స్‌ని వదిలిపెట్టుకొని వచ్చింది. సో, తర్వాత ఏమో పాపము కొన్ని రోజులేమో అంటే ఇంక వాళ్ళ ఇంటికొచ్చింది కదా! అమ్మానాన్నలకి తప్పదు కదండీ! ఎవరు వదిలేసినా, ఎవరు ఏం చేసినా గానీ, పుట్టించుకున్న తర్వాత కూడా ఇలాగా జరిగినా కూడా పాపము తల్లిదండ్రులు వదులుకోలేరు కదా! సో, ఆ అమ్మాయిని కూడా పాపము తీసుకున్నట్లున్నారు ఇంటికి. కొన్ని రోజులు బానే ఉన్నారు. ఆ తర్వాతకి వాళ్ళ నాన్న హెల్త్ బాలేక చనిపోయారు. చనిపోతే అయితే వాళ్ళ పెద్ద బావనే ఇండ్లు కొంచెం మేనేజ్‌మెంట్ అన్నీ చూసుకునేవాడు. అంటే ఏదో సంపాదిస్తున్నాడని కాదు. వాళ్ళకి పొలాలు అవి ఇవి ఉంటే వాళ్ళ నాన్నకి బాగా హెల్త్ డౌన్ అయిపోయిందనమాట. అయితే ఇంకా వాళ్ళ అల్లుడే ఇంట్లో అన్నీ చూసుకునేవాడు. అలా చూసుకుంటూ ఉంటే ఇంకా ఈ అమ్మాయేమో అప్పుడు లేదు. కొంచెం దూరంలోనే ఉండిందనమాట. సో, ఆ అబ్బాయికి ఇప్పుడు నువ్వు ఇలాగా వేరే కాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు అనేసి కొంచెం అప్పుడప్పుడు గొడవ చేసుకునేవాడంట. వాళ్ళ అక్కని కొంచెం కొట్టడము, తిట్టడము అలాగా చేసేవాడు. ఒకరోజు ఏమైందంటే పాపం ఆయన వాళ్ళ డాడీకి హెల్త్ బాగాలేదు కదా! సో, బాగా సిక్ అయిపోయినాడు. సిక్ అయిపోయిన తర్వాతకి ఇంక సడన్‌గా అతను హాస్పిటల్‌లోనే చనిపోయారనమాట. చనిపోతే ఇంకా అందరు బంధువులకి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినారు. ఇన్ఫార్మ్ చేస్తేనేమో ఇంకా అందరు బంధువులందరూ వచ్చేసినారు. ఇంకా వాళ్ళకి ఎవరు అబ్బాయిలు ఎవరు లేరండి. ఉండేది ఇద్దరు అమ్మాయిలే అనమాట. ఇంకా అయితే ఆ అమ్మాయి కూడా చెప్పినారు, ఇట్లా మీ నాన్న చనిపోయినారు అనేసి. అయితే తెలిసింది. తెలిస్తే వచ్చింది ఆ అమ్మాయి. సో, ఆ అమ్మాయి వచ్చిన తర్వాతకి వాళ్ళ బావ ఆ అమ్మాయిని వాళ్ళ నాన్నని చూడడానికి కూడా దగ్గరికి రానీయలేదు. నువ్వు వేరే అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు. సో, నువ్వు పరువు తీసినావు మా పరువు. ఇప్పుడు ఆ అబ్బాయి చేసుకునేది కూడా love మ్యారేజే కదండీ. నువ్వేమి ఆ ఇంటికి కొడుకువేం కాదు కదా, అల్లుడివే. నీకెంత హక్కు ఉంటుందో మరి ఆ ఇంట్లో పుట్టిన కూతురు కూడా హక్కు ఉండదా అండి?
అయితే ఆడేం చేసినాడంటే ఆ అమ్మాయిని నువ్వు రాకూడదు, మీ నాన్నని చూడకూడదు అనేసి పాపం అండి ఆ ఆఖరి చూపును కూడా చూడనివ్వలేదన్నమాట. ఇలాంటి ఎదవలు కూడా ఉంటారు సమాజంలో. సో వాడు చేసింది కూడా తప్పే కదా. నువ్వేమి నిజాయితీగా ఏమీ పెళ్లి చేసుకొని ఏం లేదు కదా, వెళ్ళిపోయే మీరు కూడా పెళ్లి చేసుకున్నారు. ఆ అమ్మాయి అలాగే చేసుకుంది. ఇప్పుడు పాపము తనకన్నా భర్త లేడు. అదే భర్త ఉండింటే ఆ అమ్మాయి అక్కడికి వచ్చేది కాదు కదా, తన భర్త దగ్గరే తను ఉండేది, ఏదో కష్టమో నష్టమో ఉండేది. కానీ కొంతమంది తల్లిదండ్రులు నచ్చక కొడుకులని ఇంకా మార్చేసుకుంటారనమాట. ఇలాగా క్రూరమైన కొంతమంది తల్లిదండ్రులు ఉంటారండి. ఏదైనా కానీ కడుపులో దాచుకోవాలి, దాచుకుంటారు అని అంటారు కదా. కొంతమంది పేరెంట్స్ ఉంటారండి. నేను అందరినీ చెప్పడం లేదు, నా మాట క్లారిటీగా మీరు వినండి. అందరూ ఇలా ఉంటారని చెప్పడం లేదండి. 10% అని చెప్పను, 5% మంది ఇలాగ ఉంటారు. పాపము ఆ అబ్బాయికి ఏం చేసినారో ఏమో కానీ ఆ అమ్మాయి నచ్చనట్టుగా చేసేసినారు. నాకు వద్దు, ఆ పిల్లతో నేను ఉండను అన్నట్లుగా ఎప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్ళాడో ఆ అబ్బాయిని పూర్తిగా మార్చేసినాడు. పాపం ఇప్పటికి కూడా ఆ అమ్మాయి ఒంటరిగానే ఉంది. ఒక బాబు పుట్టాడన్నాను కదా, ఆ బాబుని చూసుకుంటూ అలాగే ఉందన్నమాట. సో కొంతమంది బాగా అర్థం చేసుకున్న వాళ్ళైతే సరే అని కలపాలని చూస్తారు. అర్థం చేసుకోని వాళ్ళు, క్యాస్ట్ ఫీలింగ్ ఉన్న వాళ్ళైతే అస్సలే దగ్గర కూడా రానియరు. పాపం ఆ అమ్మాయి పరిస్థితి అలాగే అయింది. ఒక ఆడపిల్ల జీవితము నాశనమైంది. నీ కొడుకుకు ఒకటి కాకుంటే రెండు చేస్తావు, కానీ అమ్మాయిలకి అట్లా చెయ్యరు కదండి. కష్టమో నష్టమో వాడే మొగుడు అని అనుకొని ఉంటారు. సమాజం అలా నేర్పించింది, ధర్మం కూడా అలాగే నేర్పించింది కాబట్టి ధర్మాన్ని ప్రకారంగా అందరూ నడుస్తారు. సో అట్లాగా ఆ అమ్మాయి పాపము ఒంటరిగా అలాగైంది. సో కొంతమంది, నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నాది కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజే కదండి. అయితే అయినా కానీ మా అక్క హస్బెండ్లు ఉన్నారు మా ఇంట్లో. మొత్తం మేము నలుగురం అమ్మాయిలం కదా. ముగ్గురు అల్లుళ్ళలో ఎప్పుడు కూడా నన్ను ఇలాగ పాయింట్ అవుట్ చేసి ఎప్పుడు నన్ను అనలేదండి. మళ్ళీ మా బంధువులైతే కాదు, మా ఇంటికి వచ్చిన అల్లుళ్ళైతే ఒక్క మా రెండో అక్క భర్త అయితేనే మా అమ్మకి చిన్నమ్మ కొడుకు. సో ఆయన ఒక్కడే రిలేటివ్, మిగతా ఇద్దరు కూడా బయట వాళ్ళే కదా. సో మా రిలేషన్ కూడా కాదు, బయటి వాళ్ళే. సో వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఏ మీ చెల్లెలు ఇట్లా చేసుకుంది, మీ అక్క ఇలా చేసుకుంది అని కూడా నన్ను ఎప్పుడూ చూడలేదండి. అలా అని మా వారిని కానీ మా పిల్లల్ని కానీ చూడలేదు. అంత బాగా మమ్మల్ని చూసుకుంటారు. సో కొంతమందేనండి ఇలాగా అర్థం చేసుకునే అంటే అల్లుళ్ళు కానీ ఇంట్లో అర్థం చేసుకునే తల్లిదండ్రులు కానీ ఉంటారు. కొంతమంది ఉంటారు. అసలు ఎందుకు ఎలాగా ముందే ఆ పిల్ల అంటే బాగా ఇదైపోయింది కదా, తన్ని దగ్గర తీసుకోవాలా అని ఆలోచించే వాళ్ళు తక్కువగా ఉంటారు. సో అండి, పెళ్ళి చేసుకోవాలి అని అనుకుంటే కొంచెము బాగా ఆలోచించి చూసుకోండి. కొంతమంది హస్బెండ్ బాగా సపోర్ట్ చేస్తారు, తల్లిదండ్రులు ఉన్నా కానీ కొంతమంది అస్సలు ఉండరనమాట. సో ఇలాంటి మరిన్ని కొన్ని వీడియోస్తో మళ్ళీ ఇంకో బ్లాగ్తో మళ్ళీ కలుద్దామండి. Take care and bye.